అందరికీ హాయ్. ఈరోజు చింత చిగురు ఒట్టి చేపల కూర వండుకుందాం. ముందుగా ఒట్టి చేపలను వేయించుకోవాలి. చిన్న మంట మీద వీటిని దోరగా వేయించుకోవాలి. ఇందులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వీటిని వేయించుకున్న తర్వాత కూర చేసుకుంటే నీచు వాసన రాదు. వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత వీటిలో ఉన్న తలకాయలు, తోకను అన్నీ ఈ విధంగా తీసుకోవాలి. చింత చిగురు దొరికేటప్పుడు చింత చిగురు ఒట్టి చేపలతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఎక్కువ చింత చిగురు దొరుకుతుంది కాబట్టి వీటిని వేసి వండుకోవాలి, కమ్మగా ఉంటుంది. అన్నీ ఈ విధంగా గిల్లుకొని పెట్టుకోవాలి. మరొకటి చూపిస్తున్న ఇట్లా తలకాయ తోకలను రెండు తీసుకోవాలి. ఇట్లా అన్నీ గిల్లుకుని తలకాయలన్నీ ఒక సైడ్ ఉన్నాయి, శుభ్రం చేసుకుని ఒక సైడ్ ఉన్నాయి. వీటిని ఇప్పుడు నీళ్ళల్లో కాసేపు నానబెట్టి శుభ్రం చేసుకొని కడుక్కొని ఉంచుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మూడు చెంచాల నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. శుభ్రం చేసుకుని ఉంచుకున్న ఒట్టి చేపలను వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ఇట్లా నూనెలో వేయించుకుంటే దీంట్లో నీచు వాసన రాకుండా ఉంటుంది. నూనెలో బాగా వేయించుకోవాలి. నూనెలో ఇట్లా వేగిన తర్వాత ఇందులోకి చింత చిగురును శుభ్రం చేసుకుని ఉంచుకున్న చింత చిగురు మొత్తం వేసుకోవాలి. చింత చిగురు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఇది మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి చిన్న మంట మీద. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచా, పసుపు వేసుకోవాలి. మరొకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న తర్వాత ఒక చెంచాన్నర కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకొని మొత్తాన్ని కలిసేలాగా కలుపుకొని మంచిగా వేయించుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. కొన్ని నీళ్లు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత కూర దగ్గర పడేటప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చింత చిగురు ఒట్టి చేపల కూర చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే మొత్తం కూర దగ్గర పడింది, కూర ఉడికింది, చాలా రుచిగా ఉంటుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.